కాలక్రమేణా క్యాంపస్ నియామకాల్లో కంపెనీలు అనుసరిస్తున్న పద్ధతులు మారుతున్నాయి చదువుతో పాటు వినూత్న ఆలోచన టీంవర్క్ నాయకత్వ లక్షణాలు సృజనాత్మకత కలిగిన ఉద్యోగార్థుల వైపే మొగ్గు చూపుతున్నాయి దీంతో విద్యా సంస్థలు సైతం ఆ దిశగా అడుగులు వేస్తున్నాయి అందులో భాగంగానే యువతలో ఉపాధి నైపుణ్యాలు పెంపొందించడం కోసం విజయవాడలో జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్ట్ నిర్వహించారు ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం విద్యార్థుల్లోని మేధస్సు వెలికి తీయడం ఉద్యోగ నైపుణ్యాలు పెంపొందించడం వారిని ఉత్తమంగా తీర్చిదిద్దడంపై నేటి విద్యా సంస్థలు దృష్టి సారిస్తున్నాయి వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ సృజనకు పదును పెట్టేలా ప్రోత్సహిస్తున్నాయి అందులో భాగంగానే విజయవాడలో తొలిసారిగా జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్ట్ జరిగింది విజయవాడ కానూరులోని విఆర్ సిద్ధార్థ డీమ్డ్ యూనివర్సిటీ తొలిసారిగా నిర్వహించిన జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్టుకు వేదికైంది టీసీఎస్ రీజనల్ హెడ్ సుప్రజ రెండు వేల ఇరవై ఐదు ఫెస్ట్ ని ప్రారంభించారు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు విద్యార్థుల్లో సృజనాత్మకత వెలికి తీయడమే లక్ష్యంగా ఇక్కడ పలు పోటీలు నిర్వహించారు ఏడు విభాగాల్లో ఇంజనీరింగ్ యువత ఔరా అనిపించే ఆవిష్కరణలు రూపొందించారు శాస్త్ర సాంకేతిక రంగం ఇంటర్నెట్ ఏఐ రోబోటిక్స్ ఎలక్ట్రానిక్స్ మెకానికల్ విభాగాల్లో విభిన్న ప్రాజెక్టులు ప్రదర్శించారు ఏదైనా కార్యాలయం లేదా ఆసుపత్రికి వెళ్లినప్పుడు కావాల్సిన విభాగం తెలుసుకోవడం ఉందో కష్టంగా ఉంటుంది ఈ సమస్యకు పరిష్కారం చూపుతూ సరికొత్త రోబో విద్యార్థులు సమాచారం అందిస్తుందో వివరిస్తున్నారు సో బేసిక్గా ఇది ఫేస్ రికగ్నైజేషన్ చేసుకొని ఫింగర్స్ ప్రేస్ చేసినప్పుడు టెంపరేచర్ అనేది మనకి ఎంత టెంపరేచర్ ఉందో ఇస్తుంది అనమాట సో ఒకవేళ రాంగ్ ఉంటే మనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అది గైడ్ చేస్తా ఉంటద సేమ్ అలాగే ఇప్పుడు మనకి ఏమైనా తెలియదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కాలేజ్కి వచ్చారు మీకు సెమినార్ హాల్ ఎక్కడ ఉందో తెలియదు సో సెమినార్ హాల్ ఎక్కడుందో అది చెప్తుందనమాట సో అలా మనం రాగానే గైడ్ చేయడం అలాగే మనం విష్ చేయడం అలాగే మనకి తెలియని ప్లేసెస్ని గైడ్ చేయడం అలా ఈ బాట్ అనేది చేస్తుందనమాట సో ఇది బేసిక్గా హాస్పిటల్స్లో కాలేజెస్లో క్యాంపసెస్లో యూజ్ చేసుకుంటారు యూజ్ చేసుకోవచ్చు అనమాట సో దీన్ని ఇది మామూలుగా ప్రోటో టైప్ వరకే మేము డెవలప్ చేస్తాం దీని తర్వాత మాల్గా ఫిజికల్ బోట్గా తయారు చేయడం అనేది మా లక్ష్యం అనమాట ఈ విద్యార్థి బృందం ప్రమాదంలో చేతులు కోల్పోయిన వారికి ఉపయోగపడే రోబోటిక్ హ్యాండ్ రూపొందించింది రోబోటిక్ హ్యాండ్ అమర్చిన తర్వాత మొబైల్ ద్వారా వాయిస్ మెసేజ్ ఇస్తే మనం చెప్పిన పని చేస్తుందని చెబుతున్నారు ఇన్నోవేటర్స్ ఇది మా ప్రాజెక్ట్ ఇది వాయిస్ గైడెడ్ రోబోటిక్ లింబ్ మ్యానిపులేటర్ ఇది డిసేబుల్డ్ పీపుల్కి అటాచ్ చేయొచ్చు ఇది ఎలా అంటే బై బర్త్ కానీ లేదంటే యాక్సిడెంట్ కానీ లింబు కోల్పోయిన వాళ్ళు ఉంటారు సో వాళ్ళకి ఏంటంటే డైలీ లైఫ్ అనేది చాలా ఇంపాసిబుల్గా ఉంటుంది సో దీన్ని మనం వాయిస్ అసిస్టెంట్ అనేది నవీ డేస్లో చాలా లార్జ్ అవైలబిలిటీ అయ్యింది సో ద వాయిస్ యూస్ చేసుకుని వాళ్ళకి పెట్టిన హ్యాండ్ని కంట్రోల్ చేసేలాగా దీన్ని డిజైన్ చేసాం సో వాళ్ళు ఏదైతే వాయిస్ కమెంట్స్ ఇస్తారో అంటే క్లోజ్ హోల్డ్ పుట్ అలాంటి చిన్న చిన్న కమెంట్స్ అన్నిటిని దీన్ని ఇది చేసి చూపిస్తుంది అప్పుడు వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి దీంతో ఆబ్జెక్ట్స్ని పిక్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ నాచురల్ హ్యాండ్ ఎలా వర్క్ అవుతుందో సో డిసేబుల్డ్ పీపుల్ కూడా వాయిస్ కమాండ్స్ ఇచ్చి దీని అలా వర్క్ చేయించవచ్చు గ్యాస్ లీకేజీ కావడంతో అగ్ని ప్రమాద ఘటనలు చాలా చూశాం అయితే గ్యాస్ అయినా మంటలు రాకుండా చేయడమేలా అని ఆలోచించారీ ఔత్సాహికులు ప్రమాదంపై హెచ్చరికలతో పాటు మంటలు రాకుండా నియంత్రించేలా అద్భుత ఆవిష్కరణ చేశారు తక్కువ ధరలోనే ఇంట్లో అమర్చుకునేలా రూపొందించామని అంటున్నారు మన ఇంట్లో ఎప్పుడైతే గ్యాస్ లీకేజ్ డిటెక్టర్ అవుతుందో ఆటోమేటిక్గా గ్యాస్ నాబు అనేది ఆఫ్ అయిపోవాలి మన మెయిన్ సర్క్యూట్ ఏదైతే ఉండిద్దో అది కూడా ఆటోమేటిక్గా షట్ ఆఫ్ అయిపోవాలి ఎందుకంటే గ్యాస్ సిలిండర్ ఒకటే ఆఫ్ అయిపోతే సరిపోదు ఇప్పుడు ఫర్ సపోజ్ కరెంట్ ఉంటే ఆ లీక్ అయిన గ్యాస్ వల్ల కూడా ఎక్స్ప్లోజన్స్ జరుగుతాయి సో మెయిన్ సర్క్యూట్ కూడా ఆఫ్ అవ్వడం వల్ల ఆ ప్రాబ్లం కూడా తగ్గుతుంది ఇప్పుడు నార్మల్ గా మన గ్యాస్ సిలిండర్స్ ఉంటాయి మనకి ఎప్పుడైపోతాయి కూడా ఇండికేషన్ ఉండవు మనకి సో ఈ లోడ్ సెల్ ఏంటంటే మనకి యాప్ లో డిస్ప్లే ఇస్తూ ఉండిద్ది మీ గ్యాస్ ఇంతుంది సో మన మీకు అయిపోతుంది అంటే మీరు మీ గ్యాస్ బుక్ చేసుకోవాలి అనే ఇండికేషన్ ఇస్తుంది సో అది ఈ విధంగా యూస్ఫుల్ అయింది విద్యార్థులు చేసిన వినూత్న ఆవిష్కరణలను ప్రొఫెసర్ల బృందం పరిశీలించి ప్రతిభ కనబరిచిన వాటికి బహుమతులు ప్రకటించింది విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించడం

చాలా స్కిల్స్ చాలా నాలెడ్జ్ వస్తుందండి ఇట్లా నలుగురితో కలవటం ఎలా ఉన్నారు వేరే కాలేజ్ పిల్లలు ఎలా ఉన్నారు మనం ఎలా ఉన్నాము బయట ప్రపంచం ఎట్లా ఉంది వేరే కాలేజెస్ లో సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి అవన్నీ తెలుసుకుంటారు అద్భుత ఆవిష్కరణతో పాటు అదిరిపోయే సాంస్కృతిక ప్రదర్శనలు ఫెస్ట్కి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి వీటిలో ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు అందించినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు